Hi everyone, welcome to our channel. Egg curry ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. కొంచెం కర్రీతో ఎక్కువ అన్నం తినేసేయచ్చు మనము. చాలా స్పైసీగా, టేస్టీగా, సూపర్గా ఉంటుంది. దానికి కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీగా పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అలాగే కొద్దిగా కసూరి మేతి, అలాగే ఒక 2 బగారా ఆకుల్ని కూడా వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక 7-8 కట్ చేసి వేసుకున్నాను. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకుందాము. కొద్దిగా మనకి పచ్చిమిర్చి అనేది ఆయిల్లో వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, అవి కూడా వేసేసుకుందాము. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి చిన్నగా. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ వేసాం కదా, మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుందాము. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడే మనము సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాము. ఇక్కడ వేసుకున్నాం కదా, మళ్ళీ లాస్ట్కి ఒకవేళ సరిపోకపోతే టేస్ట్ చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ మంచిగా కలిసే విధంగా కలుపుకుందాము. అలాగే ఆనియన్స్ కూడా కొద్దిగా ఫ్రై కావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనము ఫ్రై చేస్తూ ఉండాలండి. ఆనియన్స్ అనేది ఇంకా కొద్దిగా ఫ్రై కావాలండి. ఇంకా కొంచెం ఫ్రై చేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ అనేది మనకు సెపరేట్ అవుతూ రావాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ చక్కగా సెపరేట్ అవుతుంది. ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనము కారంని కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు కొద్ది కారం యాడ్ చేయండి. తర్వాత లాస్ట్కి ఎగ్స్ వేసిన తర్వాత ఇంకొంచెం కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ కారంని యాడ్ చేశాను, ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఇవి కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని కారము, ధనియాల పొడి ఆనియన్స్కి పట్టే వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటున్నామో అవి పక్కన పెట్టేసుకొని ఇట్లా ఆనియన్స్ అంతా ఫ్రై అయిపోయాయి కదా, ఇట్లా సెపరేట్ చేసేసుకొని మధ్యలో మనం ఎగ్స్ని అయితే కొట్టి వేసేసుకోవాలి. అప్పుడు ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇంకా ఎగ్స్ ఒక్కటే మనకి కింద మంచిగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక 6 ఎగ్స్ తీసుకున్నానండి. 6 ఎగ్స్ని ఇలా కొట్టి వేసేసాను. ఎగ్స్ అలా వేయడం వల్ల చూసారు కదా, మొత్తం ఈవెన్గా సైడ్స్కి కూడా సెపరేట్ అయిపోయింది. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది.
ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు కూడా మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలా మనం ఎగ్స్ని వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఇలా కొద్దిసేపు మనము ఉంచేసుకోవాలి. అప్పుడు అనేది చక్కగా ఉడికిపోతాయి. ఎగ్స్ స్మెల్ కూడా ఉండదండి ఈ విధంగా చేసుకున్నట్లయితే మనము. ఇప్పుడు ఇలా కొద్దిసేపు ఉంచిన తర్వాత నెక్స్ట్ సైడ్కి మనం టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసుకొని ఇంకో సైడ్ కూడా మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఇలా అనుకుంటూ నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకోండి. చూసారు కదా, ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో ఇలా అనుకుంటూ కొంచెం పీసెస్ పెద్దగా ఉండేలా చూసుకోండి. అప్పుడు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కర్రీతో మనం ఎక్కువ అన్నం తినేసేయచ్చు. చపాతీలో కూడా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక 5-10 మినిట్స్ ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ని. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం మనం. ఇప్పుడు కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం. అప్పుడు కొంచెం యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకొద్దిగా కారం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని కారం ఎగ్స్కి మంచిగా పట్టే విధంగా కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. కారం ధనియాల పొడి ఎగ్స్కి చక్కగా పట్టే వరకు ఇలా మనము ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయినట్టే. ఇప్పుడు పైనుండి కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. కొంచెం కర్రీ పెట్టేసుకొనైనా మనం ఎక్కువ అన్నం తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. చూసారు కదా, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసాము. మళ్ళీ ఈవెన్గా ఒకసారి ఇలా కలుపుకొని మీకు చపాతీ అంటే చపాతీలోకి సర్వ్ చేసుకోవచ్చు, లేదు వేడివేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకొని తిన్నా అదిరిపోతుంది టేస్ట్.